రామచంద్రారెడ్డి గారు అనుకుంటే పది మంది సహాయకుల్ని పెట్టుకోగలిగేటువంటి వ్యక్తి ఆయన. అంటే ఆ సహాయకులను జైలు ప్రాంగణం వరకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. దానికి తోడు ఆయన చెయ్యి ఫ్రాక్చర్ అయినటువంటి కారణంగా అవి పట్టుకోవటానికి వీలు లేని కారణంగా ఆ కాలేష అన్నటువంటి గన్మెన్ చేసినటువంటి ఔదార్యపూరితమైన మానవ సహాయాన్ని ఎస్పీ మణికంఠ గారు తనని మూడు నెలల పాటు సస్పెండ్ చేయటం జరిగింది. మణికంఠ చాలా ఆదర్శమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు అని అనుకుంటే ఆశ్చర్యంగా చిత్తూరు బంగ్లాలో ఇదే ఎస్పీ మణికంఠ దగ్గర వంట చేయటానికి ఇద్దరు ఏఆర్ కానిస్టేబుళ్లు పనిచేస్తున్నారు. ఈయన గారి ఇంటిలో కార్పెంటర్ పని చేయటానికి మరో ఏ ఏఆర్ హెడ్ కానిస్టేబుల్, మరో ఇద్దరు కానిస్టేబుళ్లు పనిచేస్తున్నారు. అలాగే ఈయనకు గన్మెన్లుగా నలుగురు కానిస్టేబుళ్లు ఉన్నారు. వీళ్ళెవరు కూడా అధికారికంగా కాదు సుమా. అలాగే ఈయన బంగ్లాలో తోట మాలీలుగా ప్రతిరోజు ఆరేడు మంది ఏఆర్ కానిస్టేబుళ్లు అలాగే హోంగార్డులు పనిచేస్తున్నారు. ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏందిరా అంటే ఈ మణికంఠ గారి శ్రీమతి రైల్వే డిఎస్పిగా ఉన్నారు. ఆవిడకు కూడా ఈయన ఇద్దరు గన్మెన్లను ఇచ్చినాడు. కాకపోతే వాళ్ళు గన్తో ఉండరు, సహాయకారుల పేరుతో. రాష్ట్రంలో దేశంలో ఎక్కడా కూడా డిఎస్పీలకు గన్మెన్లు ఉన్నటువంటి సందర్భాలు గాని ఆ సాంప్రదాయం గాని ఎక్కడా లేదు. నిజానికి ఈ మణికంఠ గారింటిలో పనిచేస్తున్నటువంటి ఈ పదిహి పదిహేను మంది ఏఆర్ కానిస్టేబుళ్లను నియమించుకోవచ్చునని అధికారిక ఉత్తర్వులు ఎక్కడా లేవు. నిజంగా మీరు చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అయితే వెంటనే మీకున్నటువంటి గన్మెన్లను మీరు పంపించి వేయాలి. మీ పర్సనల్ సహాయకులు మీకేమేం పనిచేస్తారో ఆ కార్పెంటర్లతో సహా ఇతర కానిస్టేబుళ్లను, హోంగార్డులను కూడా మీరు వెంటనే తొలగించండి. మీ సశ్చీలతను నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు చేసినటువంటి ఆ కాలేషా సస్పెండ్ న్యాయమైనప్పుడు ఇవన్నీ మీరు చేయటం చట్టరీత్యా మీ ఔన్నత్యాన్ని పెంచటానికి చాలా గొప్పగా ఉపయోగపడతాయి. మొత్తం దేశానికే ఒక ఆదర్శప్రాయుడైనటువంటి అధికారిగా ఉంటారని మణికంఠ గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.